హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel MB Vlogs అండి. ఈరోజు పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, అయితే ఇంకా హాలిడేస్ రేపటి నుంచి. మేము హాలిడేస్లో మేము ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా మేము ఏం ప్లానింగ్ అయితే చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా మా లోహిత్ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఏం చేస్తున్నావు?
సమ్మర్లో ఏమేమి చేయాలో అన్ని యాక్టివిటీస్ రాసుకుంటున్నాను.
మంచిగా క్లియర్గా చెప్పు వాళ్ళకి.
చెప్పాను.
నేనైతే ఏం చెప్పలేదండి, వాడే కూర్చొని అన్నీ రాస్తుండు. ఏంటిది నాన్న అంటే, ఏదో టైం టేబుల్ రాస్తున్నా మమ్మీ అన్నాడు. ఏం టైం టేబులో మరి, అందుకంటే మీ ముందే చెప్తున్నా ఇది ఏంటనేది. రేపటి రోజున వాడు వీటిల్లో ఏది మిస్ అయినా కూడా మీరే సాక్ష్యం, మీరే చెప్పాలన్నమాట. ఫాలో అవుతాడో కాడో చూద్దాము, అందుకే వీడియో అయితే చేస్తున్నా. చెప్పు ఇప్పుడు ఏం టైం టేబుల్, ఎందుకు రాస్తున్నావు?
చెప్తా చూడు ఇవి.
మంచిగా క్లియర్గా వాళ్ళకి చెప్పు అసలు దేనికి టైం టేబుల్.
డైలీ చేయడానికి నా పనులు ఇంట్లో వస్తూనే ఉంటుంది కదా సమ్మర్ హాలిడేస్లో, అందుకే చెప్పాను నీకు.
హాలిడేస్లో ఊరికే ఉండకుండా ఒక టైం టేబుల్ అయితే పెట్టిండు. అది ఏంటంటే చెప్పిగా ఫస్ట్ నుంచి,
మార్నింగ్ పొద్దున్న లేవగానే ఇల్లు తుడవడం, స్వీపింగ్ చేయాలి.
ఇక్కడ నుంచి చెప్పు.
ఫస్ట్ లేవగానే ఇల్లు రూమ్స్ ఊకాల, దాని తర్వాత నీళ్ళు పట్టాలి, దాని తర్వాత ఎక్సర్సైజ్ చేయాలి, దాని తర్వాత 7:15 to 7:25 washing మిషన్లో నీళ్ళు పోయాలి, బట్టలు వేయాలి.
మంచిగా టైంతో సహా వాళ్ళకి చెప్పు క్లియర్గా.
7:25 AM to 8 AM bathing, 8 AM to 8:30 tiffin, 8:30 AM to 12 PM TV, 12 to 4 PM rest, 4 PM to 6:30 games, 6:30 to 7 bathing, 7 to 8 dinner, దాని తర్వాత డిన్నర్ తర్వాత ఇల్లు ఊడవడం, దాని తర్వాత రెస్ట్, అంతే ఇక.
అంతేనా? చూడండి ఫ్రెండ్స్, టైం టేబుల్ నేను రాసుకోమని చెప్పలేదు. స్కూల్ నుంచి వచ్చి తినేసి వాడే టైం టేబుల్ అయితే రాసుకుంటున్నాడు. అయితే మరి ఇవన్నీ నువ్వు చేస్తే నాకేం పని ఉంటుంది? చిన్న చిన్న పనులే నాకు ఉంటాయి, వంట ఇవన్నీ. ఎందుకు నాన్న అంత త్యాగం చేస్తున్నావు ఎందుకు? నేను చెప్పలేదు కదా.
సిగ్నేచర్ అంటే
సిగ్నేచర్ కూడా అంట
సాక్ష్యం పెట్టినట్టు ఇవన్నీ.
లేదు, మన ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ సాక్ష్యం. నేనైతే చూశారు కదా, మీ ముందే టైం టేబుల్ అయితే రాసిండు, అది కూడా మీకు చూపిస్తాను నేను. నేను సిగ్నేచర్ చేస్తున్నా.
వాపస్ నేను చేసిస్తాను.
ఈ పనుల్లో ప్రతిరోజు మీరు చూస్తూనే ఉంటారు వీడియో.
ఏం చేయాలి?
వీటిల్లో ఏది మిస్టేక్ వచ్చినా కూడా, ఏది మిస్ అయినా కూడా మళ్ళీ ఎమ్మటి ఇంకో వీడియో పెడతా, ఇది చేయలేదు లోహిత్ అని పెడతా. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి వాడంతకి వాడికి ఆలోచన రావడం అనేది చాలా గ్రేటు. అందుకోసం నేను వీడియో తీస్తున్నా. నేనైతే ఏం చెప్పలేదు, ఈ టైం టేబుల్ ఆ టైం టేబుల్ అని ఏం పెట్టలేదు, వాడంతకు వాడే చేస్తున్నాడు. నీ సిగ్నేచర్ నాది ఎక్కడ పెట్టాలి?
ఇంకా
పట్టుకో, పేపర్ పట్టుకో.
ఓకే, నీ టైం టేబుల్ కూడా ఒకసారి చూపిస్తా వాళ్ళకి, మన వాళ్ళందరికీ. పట్టుకో, పెన్ పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా రాసిండో టైం టేబుల్. రేపటి నుంచి మా లోహిత్ ఇవన్నీ నాకు హెల్ప్ చేశాడనమాట. ఇంకా నా పని ఏముంది, ఇంకా తొందరగా లేచి ఫాస్ట్గా వీళ్ళకి టిఫిన్స్, వంటలు వీళ్ళకి అన్నీ చేసి పెట్టుకొని మిషన్ కుట్టుకోవడమేనమాట. ఇంకొంచెం ఎక్కువ కుట్టుకోవాలి సమ్మర్లో మేము, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ స్కూల్ స్టార్ట్ అయితే చాలా ఖర్చులు ఉంటాయి కదా. అందుకోసమని నేను చాలా ఇంకా వర్క్ చేయాలండి. ఎందుకంటే చెప్పాను కదా, చన్నీళ్ళకి వెన్నీళ్ళు తోడు, మనకి తోడు మన పిల్లలు అనమాట. అయితే ఇప్పుడు మా లోహిత్ రాసింది, వీడికి వచ్చిన ఆలోచన అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మరి ఫాలో అవుతాడో లేదో చూద్దాం. ఇప్పటి వరకు అయితే ఏదైనా కూడా అవుతాడు, ఏదైనా చెప్తే చేస్తాడు. మరి చిన్న బాస్ ఏం చేస్తాడు ఇంకేం చెప్పలేదు నాకు. ఏ నువ్వేం చేస్తావు? టీవీ చూస్తావా? లేదు, నువ్వు కూడా చిన్న చిన్న ఏదైనా చెయ్యాలి. సరే ఫ్రెండ్స్, ఒకసారి మీరు టైం టేబుల్ చూడండి ఎట్లా రాసిండో లోహిత్ బాబు. చూడండి ఫ్రెండ్స్, మీరే ఎట్లా రాసిండో టైం టేబుల్. నేను చెప్పలేదు, స్కూల్ నుంచి వచ్చి అన్నం తిన్నాడు, కూర్చొని రాస్తున్నాడు టైం టేబుల్. ఇంకా సమ్మర్ టైం టేబుల్. ఫస్ట్ నీళ్లు పట్టడం అంట. మార్నింగ్ 6 AM to 7 ఏంటది ఎక్సర్సైజెస్. మీరే చదవండి ఫ్రెండ్స్, అన్నీ ఎంత క్లియర్గా రాసిండో. వీటిల్లో ఏ ఒక్కటి మిస్ చేసినా కూడా మీకు ఎమ్మటే వీడియో తీసి పెడతా. మరి టైం టేబుల్ ఫాలో అవుతున్నాడో లేదో కూడా వీడియో చేసి పెడతా అనమాట. ఇక్కడ సిగ్నేచర్స్ కూడా పెట్టినాం, నాది, లోహిత్ది. ఓకేనా? సరే కదా ఫ్రెండ్స్, మీరే మరి రేపటి నుంచి ఫాలో అవుతాడో లేదో చూద్దాం. ఏంటంటే మనం ఎన్ని కష్టపడ్డా, ఎంత వర్క్ చేస్తున్నా, మన పిల్లలు అనేది మంచి వేలో వెళ్తే అసలు మన కష్టమే మన కంటికి కానరాదు. నేను అదే నమ్ముకుంటానండి. నా పిల్లలు కూడా నాకు సహకరిస్తారు. కొంచెం మా చిన్న నాని బాబు కొంచెం సహకరించట్లేదు, తెస్తా వాడిని కూడా దారికి ఎట్లనైనా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చెప్పినా
వీడియో నచ్చితే అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా, బాయ్ బాయ్.